తక్కువ రేట్లో ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి jakkampudi inner ring road దగ్గర అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు ఇన్నర్ రింగ్ రోడ్ అనేది. సో ఇది మనకి మెయిన్ బస్ రోడ్ పాయింట్కి సెకండ్ బిట్టేనండి. సైట్ వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి సెకండ్ సైటేనండి. మీరు చూడొచ్చు ఇన్నర్ రింగ్ రోడ్డు. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి నూట యాభై మూడు గజాలు అయితే ఉందండి. North facing వస్తుంది, North facing రోడ్ అయితే ఉంటుంది. నూట యాభై మూడు గజాల ల్యాండ్ అయితే ఉందండి. మీరు లొకేషన్ కూడా చూడొచ్చు. ఇదంతా కూడా అండి ఇన్నర్ రింగ్ రోడ్ పాయింట్ అండి. ఆ చుట్టూ కూడా మనకి హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియాస్ ఇవన్నీ కూడా అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో, మిస్ చేసుకోవద్దు. కేవలం నలభై తొమ్మిది లక్షలకే వస్తుందండి. Inner ring road main road నుంచి సెకండ్ బిట్టేనండి, ఇది రెండో బిట్టే వస్తుంది మనకి ల్యాండ్ అయితే. మీరు చూడొచ్చు లొకేషన్ కూడా, వెనకాల బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి. మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో నలభై తొమ్మిది లక్షలకైతే వస్తుందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది విజిటింగ్ చేపిస్తాము. సో మీరు డైరెక్ట్గా చూడొచ్చు ప్రాపర్టీని. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.